హలో అండి, Anitha's Cooking Styleకి స్వాగతం. ఈరోజు మనం పందిరి చిక్కుళ్ళు కూర ఎలా వండుకోవాలో చూద్దాం. పందిరి చిక్కుళ్ళకు కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటాలు. ముందుగా ఉల్లిపాయలు వేపుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇందులోని టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకున్నాం కదా, ఇందులోనే తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టి లిడ్ పెడదాం. టమాటాలు మగ్గాయండి. మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న పందిరి చిక్కుళ్ళు వేద్దాం. వేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మొత్తం కలిసేలాగా కలుపుకుందాం అండి. పొయ్యి సిమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ లిడ్ పెట్టేద్దామండి. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇలాగే కలుపుకుంటూ ఉందాం. మళ్ళీ లిడ్ పెట్టేద్దామండి. ఇదిగో చూసారా, ఈ ఆవిరి నీటితోని మొత్తం కూర అంతా నేను వేయిస్తున్నానండి. మళ్ళీ లిడ్ పెట్టుకుందాం. నేను ఇలాగే వేపుతూ ఉంటాను, కానీ ఈలోపు మీరు ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. కామెంట్కి తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూసారా, సింపుల్గా పందిరి చిక్కుడు కూర రెడీ అయిపోయింది. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.